అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఇద్దరు ఎంపీలతోని నేటి రోజున మేము కరీంనగర్ ఎంపీ వినోదరావు గారికి ప్రచారం చేస్తుంటే ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆరే ఉండాలి, కేసీఆరే సీఎం ఉండాలని ప్రజలు అంటుంటే మేము టీఆర్ఎస్ కార్యకర్తలు మేము మేము పరేషాన్ అవుతున్నాం వాళ్ళ మాటలు. అయ్యో మేము తప్పు చేసినాం, ఈ చెయ్యి గుర్తు కాంగ్రెస్ తీసుకొచ్చి రేవంత్ రెడ్డి సీఎం తీసుకొచ్చి మేము తప్పు చేసినాం, మమ్మల్ని మభ్యపెట్టిర్రు, మేము బాధపడుతున్నాం, ఇప్పుడు మాకు తాగునీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, పెన్షన్ లేవు, రైతు బంధు లేవు, కేసీఆర్ కిట్టు ఇలాంటి చెప్పుకుంటూ పోతుంటే కేసీఆర్ గారు ఏర్పరిచిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధిని కానీ మళ్ళా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కనబడద్దని మరుగున పరిచి ఏదో చేస్తా అని రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. ఇది ఎప్పటికైనా మంచిది కాదు. ప్రజలే ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం. పగ తీర్చుకోవడం ముఖ్యం కాదు, ప్రతీకారం తీర్చుకోవడం ముఖ్యం కాదు, ఏదో వచ్చినమని చేస్తాను ముఖ్యం కాదు. ప్రజల కొరకు అభివృద్ధి కొరకు ముందుంటేనే ఈ ప్రజలు ముందుకు తీసుకుపోతారు. తెలంగాణ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, చాలా తెలివిగల వాళ్ళు. ఇస్తారు, కుర్చీ ఇస్తారు, సీఎం పదవి ఇస్తారు, పరిపాలన చేయడానికి కూడా అవకాశం ఇస్తారు. కానీ వారి మభ్యపెట్టి వారిని తప్పుదోవ పట్టించి ఏదో హామీలు ఇచ్చి అవిటిని నెరవేర్చక ముందుకు పోతే మాత్రం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను అతి త్వరలో పొందబెట్టడానికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎంతో బాధపడుతున్నారు వాళ్ళు, ఎంతో ఇబ్బంది పడుతున్నారు, ఎంతో కష్టపోతారు. అసలు కరెంటు సరిగా ఉండలేదు. అప్పుడు ఆయనప్పుడే ఆయనప్పుడే ఉండే పెద్ద మనిషి ఉండాలి, ఆయన్నే ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది ఒక కాన్సెప్ట్. రెండో కాన్సెప్ట్ ఏంటంటే కరీంనగర్ కార్పొరేషన్లో పద్దెనిమిదో డివిజన్గా నందెల్లి ప్రకాష్ మాజీ సర్పంచ్ అయిన నన్ను ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది టీఆర్ఎస్ పార్టీ అధిష్టానం.
మేము ఎప్పుడైనా ఏ పార్టీలో ఉన్నా పార్టీకి అనుకూలంగా చాలా మంచిగా పనిచేస్తాం, హార్ట్ఫుల్గా. మరి ఈరోజు పద్దెనిమిదో డివిజన్లో కూడా నందెల్లి ప్రకాష్ అన్న మీరు చేయాలని కమలాకర్ అన్న కానీ, వినోద్ అన్న కానీ, డిప్యూటీ మేయర్ మేయర్ కానీ అన్న మీరు ఇన్ఛార్జ్ ఉండాలంటే మేము ఇన్ఛార్జ్ ఉన్నాం. కానీ నిన్నటి రోజునే ఒక మహిళ సుధగోని మాధవి అనే ఆమె కార్పొరేటర్గా ప్రజలు మా పద్దెనిమిదో డివిజన్ ప్రజలు ఆమె ఎన్నుకున్నారు కాబట్టి, ఒక మహిళ కాబట్టి ఆమె కూడా మేము విలువ ఇచ్చి మా వ్యక్తిత్వాన్ని ప్రదర్శించుకోవడానికి పద్దెనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ కూడా మేము రాజీనామా చేసి విరమించుకుంటామని మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆమె నిన్నటి రోజే వచ్చింది, ఆమె అప్స్టాండింగ్ ఉండే నిన్న వచ్చింది, నిన్న మెటీరియల్ తీసుకున్నారు. టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చేస్తామని పెద్దవాళ్ళని కూడా అడిగి తీసుకోవడం జరిగింది. నాకు కూడా సమాచారం వచ్చింది. మరి ప్రకాష్ అన్న ఇట్లా మాధవ్ గారు వచ్చారు, మెటీరియల్ తీసుకుంటారు, వాళ్ళు కూడా ఇల్లు తిరుగుతారు అంటే అన్న అందరం వినోద్ అన్న కొరకే కదా, అందరు టీఆర్ఎస్ పార్టీ కొరకే కదా, అందరం కలిసే చేద్దాం, అట్లే లేదు. కానీ నాకు రాత్రి అనిపించింది అంటే ఆమె మహిళ కాబట్టి ఒక మహిళకు మనం విలువ ఇవ్వాలి. మహిళ అన్నప్పుడు విలువ ఇవ్వాలంటే ఆ మహిళ విలువ ఇచ్చుకుంటూ ఆమె కార్పొరేటర్ కాబట్టి ఆమె డివిజన్ ఆమె గెలిచింది కాబట్టి ఆమెనే నడిపియాలి, ఆమెనే ఇన్ఛార్జ్ ఉండాలి అని నేను పద్దెనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్గా ఈరోజు రాజీనామా చేసి విరమించుకుంటున్నాను కూడా తెలియజేసుకున్నాను. Second concept. Third concept ఏంటంటే కమలాకరన్న మూడోసారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు నేను కరీంనగర్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ కార్యకర్తల కొరకు ఏదైనా చేస్తా, వాళ్ళకు ఒక టోకెన్ ఇస్తా, అది బ్యాగ్ లెక్క వాళ్ళు పెట్టుకోవచ్చు, ఏదైనా చేస్తా అన్నాడు. ఇంతవరకు ఏం చేయలే కమలాకరణ. ఈసారి నాలుగోసారి గెలిచిండు కమల కమలాకరణ. పార్టీలో ఉన్న పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా అనుభవిస్తున్నారు. పదవులు అయిపోయినాక వేరే వేరే పార్టీలకు వెళ్ళిపోతున్నారు, పార్టీని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోతున్నారు. అయినా పర్లేదు, ఇద్దరు ఎంపీలతోనే ఈ రాష్ట్రాన్ని సాధించిండు కేసీఆర్. ఎంతమంది పోయినా ఆయన భయపడ్డాడు కాదు, చాలా తెలివి, యుక్తి, ధైర్యం ఉన్న వ్యక్తి కేసీఆర్. కానీ అలాంటి కేసీఆర్ను టీఆర్ఎస్ పార్టీ విడిచిపెట్టి ఈరోజు జాతీయ పార్టీలైనా తెలంగాణ పార్టీ అంటేనే ప్రాంతీయ పార్టీ, జై తెలంగాణ అనడానికి కొందరు భయపడతారు. ఏ విధంగా అయితే జై శ్రీరామానికి వేరే పార్టీలు భయపడ్డారు బీజేపీ తప్పిస్తే, మొన్న కేటీఆర్ అన్నాడు జై శ్రీరామ్ అనండి అని. మేము టీఆర్ఎస్లో కూడా జై శ్రీరామ్ అంటున్నాం. అట్లే జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్, బీజేపీ కూడా జై తెలంగాణ అనాలి. తెలంగాణ ప్రజల కొరకు పాటుపడాలి, అభివృద్ధి కొరకు ప్రజల కష్టాలను తీర్చడం ముందుకోవాలి. తప్పిస్తే తెలంగాణ రాష్ట్రం ఈరోజు అభివృద్ధిలో రాష్ట్రం లేకుండా చేయాలి, హైదరాబాద్ను కేంద్ర పాలిత ప్రాంతం చేయాలని వాళ్ళు ఏదో దురుద్దేశపూర్వకంగా ఆలోచిస్తున్నారు. నేను అనేది ఏంటంటే ఈరోజు కమలాకర్ నాలుగోసారి గెలిచిండు, వినోదన్న ఇప్పుడు మళ్ళీ గెలవడానికి పోతాడు. ఎందుకంటే అందరూ కూడా సార్ మేము కారు గుర్తుకేస్తుంది, మీరు భయపడకండి, మా కేసీఆర్ గారు పెద్ద మనిషి గారు అంటారు కాబట్టి మేము తిరుగుతున్నాం కదా. వినోదన్న ఈసారి గెలుస్తుండు. నిన్న వాట్సాప్లో వినోదన్న నేను చూసినా, ఏమన్నాడంటే కొందరు కార్పొరేటర్లు పోతారు, కొందరు ఎమ్మెల్యేలు పోతారు. నిన్న మన వినోదన్న వాట్సాప్లో వచ్చింది, కార్యకర్తలు నాకు ముఖ్యం, కార్యకర్తలు పనిచేస్తున్నాడు. నేను అడుగుతున్నా ఈరోజు కార్యకర్తలకు మీరు యాభై కోట్ల వంద కోట్లు పెట్టండి కమలాకరణ వినోదన్న కరీంనగర్లో ఒక పారిశ్రామికంగా ఒక పరిశ్రమను ఏర్పాటు చేయండి.
ఈ కార్యకర్తలకు టీఆర్ఎస్ కార్యకర్తలు పాపం బీదోళ్ళు, వాళ్ళకి ఏమైనా ఉపాధి కల్పించడని ఇద్దరు అడుగుతున్నా కమలాకర్ వినోదన్న. గెలిచిన తర్వాత నా తోలించి చెప్పులు కుట్టిస్తా కార్యకర్తలు కంటే ఏం లాభం కార్యకర్తలు ఆ చెప్పులు తోలు కమలాకర్ తోలు అవసరమా కార్యకర్తలు అని నేను అంటున్నా. కాబట్టి కార్యకర్తలు ఉపాధి కల్పండి. ఇలా ఇంతమంది కార్యకర్తలు ఎంతో మంది రావాలి. ఇంకా ప్రెస్ మీట్లో ఎక్కువ మంది కూర్చుంటే కాంగ్రెస్ వాళ్ళు ఇబ్బంది పెడతారు, కేసులు పెడతారని ఇంకా మేము పిలవలే. ఇంకా మహిళలు ఉన్నారు, ఎందుకులే ఇరవై ముప్పై మంది సరిపోతారని ఆయన. కానీ ఎన్నడూ మా వంశం కానీ మా కుటుంబం కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఎన్నడూ అసలు ఈ అరెస్ట్లకు భయపడం. కానీ ఏంటంటే ఒక మర్యాద, ఇలా సిపి గారు అంటే ఐపీఎస్ గారు పాప ఎందుకు ఆయన పని చేయడు, కలెక్టర్ ఆయన పని చేయడు, రేవంత్ రెడ్డి ఆయన పని, ఎవరి పని వాళ్ళు చేయడానికి మేము ఆలోచిస్తే తప్పితే ఎవరిని రెచ్చగొట్టి ఎన్నడూ వాళ్ళకి విరుద్ధంగా మేము పోయే రకం మా దగ్గర మా నందిని వంశం లేదని కూడా తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఏంటంటే కమలాకర్ అన్న వినోద్ అన్న వీళ్ళిద్దరు కూడా, వినోద్ అన్న ఇప్పుడు గెలవడిపోతున్నాడు, ఎవరు గెలవలేని స్థానంలో కరీంనగర్ నగరంలో నాలుగు సార్లు గెలిచింది వినోద్ కమలాకర్ అన్న. కార్యకర్తలకు ఏమన్నా చేయాలి కరీంనగర్ నియోజకవర్గ కార్యకర్త. కానీ కమలాకరణను నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా నందెల్లి ప్రకాష్ అన్నను ఒక అన్న లెక్క, ఒక తమ్ముడు కమలాకరణను నేను కోరుకుంటున్నా. అన్న ఒక యాభై కోట్లు వంద కోట్లు పెట్టి పారిశ్రామికంగా కరీంనగర్ లోకల్లో ఎక్కడే చుట్టుపక్కల ఒకటి పరిశ్రమ ఏర్పడేసి ఒక వంద రెండు వందలు మూడు వందల మందిని ఉపాధి కల్పించండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏమో ఇస్తారు, కమలాకర్ ఏమో ఇస్తాడు, వినోదన్న ఏమో ఇస్తాడు, కేటీఆర్ కేసీఆర్ ఏమో ఇస్తారని కార్యకర్తలు చాలా మంది ఉపాధి లేదు. ఇలా పదివేల పదివేల జీతం లేదు ఒక కార్యకర్తలు. ఇలా పిల్లలు సతీష్ ఉన్నాడు, ఇలా ఎక్కడ సతీష్ అడి ఆయన పదివేల జీతం లేదు పాపం, పార్టీ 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 దీనికి ఏమిస్తుంది పార్టీ అడుగు అనేది. కాబట్టి కొన్ని చాలా కొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు కొందరు కార్యకర్తలు ఉపాధి కల్పిస్తున్నారు, ఇల్లు కట్టిస్తున్నారు, ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. మనం ఎందుకు చేయొద్దు అంటున్నా? పది కోట్లు ఉంటే ఇలా మన కొత్త కుటుంబం అంతా బతకచ్చు మన ఏదైనా. కాబట్టి మిగతా పైసలతో వాళ్ళకి చేద్దాం. తోలాల్సి అనేది చెప్పులు ఉంటిస్తారు కాదు విషయం. ఎవరైనా ఫ్యాక్ట్ మాట్లాడదాని. నేను జగన్ పార్టీలో ఉన్నప్పుడు ఫుల్ హార్డ్ పనిచేసిన, కాంగ్రెస్ ఉన్నప్పుడు హార్డ్ చేసిన, టీడీపీలో హార్డ్, ఏ పార్టీలో ఉన్నా రేకుర్తి గ్రామ ప్రజలకు గ్రామం కొరకే పనిచేసిన, గ్రామం కొరకే ఫస్ట్ రెండు వేల ఐదులో మెర్జ్ అవుతుంది కార్పొరేషన్ అని ఎంఎస్ఆర్ గారు చెప్పినప్పుడు కలవకుండా అందరినీ జమ చేసుకొని మీటింగ్ పెట్టి కోర్టుకు పోయి అప్పుడు కూడా కలవకుండా చేసినాం. అప్పుడు ఏం చేసినామంటే కాంగ్రెస్లోకి వస్తేనే మంచి అని ఎంఎస్ఆర్ అంటే టీడీపీ కాంగ్రెస్. మళ్ళీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి చనిపోయినాక జగన్ను, రాజశేఖర రెడ్డి భార్యను, విజయలక్ష్మి వాళ్ళందరినీ కూడా సోనియమ్మ ఎప్పుడైతే ఇంటికి రానియకుండా అపాయింట్మెంట్ ఇవ్వకుండా బయట పెట్టిందో, ఆ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ వాడుకున్నది, జగన్కి అపాయింట్మెంట్ ఇయ్యరా ఢిల్లీలో. జగన్ పార్టీకి పెట్టి రెండు వేల పన్నెండు పదమూడులో టీఆర్ఎస్ పార్టీకి వచ్చినా ఇప్పటికి అట్లే ఉన్నా. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే టీఆర్ఎస్ పార్టీకి నేను వచ్చినప్పుడు నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తామన్నారు. నేను రెండు సార్లు సర్పంచ్, ఒకసారి ఉప సర్పంచ్.
ఎన్నడూ కూడా ఏ పార్టీ తరఫున ఒక్క వన్ ఎంపీ ఎక్స్ట్రా తీసుకోలే. లక్షల రూపాయల పార్టీ కూడా పనిచేసిన నేను పెట్టినా అందరూ కలిసి వందల వేల జనాన్ని తరలించిన ఏ మీటింగ్ అయినా ఇంతవరకు నాకు పార్టీ పదవి లేదు. నన్ను బీజేపీ ఆయన ఎక్కించిన మళ్ళా అన్నా మీకు ప్రోటోకాల్ పదవి ఇవ్వాలి, ఎందుకు ఇస్తాడు కమలాకరణ, ఎందుకు ఇస్తాడు వినోదన్న, మీరు ఇంత పని చేస్తుండు కరీంనగర్ నియోజకవర్గంలో అన్నా ఎక్కించు పిక్కించు నాకు కాదు, నాకు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండేవాడిని నేను. ఇతరులే అట్లా చేద్దాం నేను అంటాను, నేను తప్పు నేను అడగా, ఎప్పుడు ఇచ్చినప్పుడే తీసుకుంటా, ఎప్పటికైనా పార్టీ కట్టుబడి ఉంటానని నేను చెప్తున్నా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఏ పదవని ఎగురి టీఆర్ఎస్ కార్యకర్తలు బీదలకు ఉపాధి కల్పండి వినోదన్నను కమలాకరన్నను నేను అడుగుతున్నా. ఇది చెయ్యండి, ఇది చేసి మీ పేరు నిలుపుకోండి. మనకు భార్య పిల్లలు కుటుంబం అన్నదమ్ములే ముఖ్యం కాదు, నాలుగు సార్లు గెలిపించిన టీఆర్ఎస్ కార్యకర్తలు ముఖ్యమే. వినోదన్న మొన్న పెట్టిండు, కార్యకర్తలు ముఖ్యం, పార్టీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు మన కార్పొరేటర్ అయినప్పుడు అన్నాడు. ఆ పెట్టడం కాదు, చేసి చూపించాలి వినోదన్నకు, అది గొప్ప. మూడే కాన్సెప్ట్ ఏంటంటే పద్దెనిమిదో డివిజన్ మహిళ వచ్చింది కాబట్టి నిన్ననే మెటీరియల్ తీసుకుంది కాబట్టి నేను పద్దెనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ విరమించుకుంటున్నా, రాజీనామా చేస్తున్నా, ఆమెనే ఉండని. ముఖ్యంగా పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది పూర్వ రేకుర్తి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, నేనున్నప్పుడు రేకుర్తిలో రెండుసార్లు సర్పంచ్ చేసినాం కాబట్టి, ఒకసారి ఉప సర్పంచ్ చేసినాం కాబట్టి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మూడు డివిజన్లు ఏర్పడ్డది. పదిహేడు ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ డివిజన్లో ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే ప్రకాష్ అన్న కూడా ఏమన్నా ఉంటే మంచిగా ఉండు అని. కానీ నాకు ఎప్పుడూ కోరికలు పదవుల మీద పైసల మీద పదవి పైసలు నందెల్లి ప్రకాష్ వెనుకనే ఉరికి రావాలి తప్పితే నేను వాటి వెనుక ఎన్నడూ పోను. నాకు నేను దేవుని నమ్ముతా, పేద ప్రజలు నమ్ముతా, పేదలకే భయపడతా, దేవునికే భయపడతా, ఎప్పుడు ఎన్నడూ ఎవరికి భయపడా. కాబట్టి నాకేం చేయకున్నా పర్లేదు. అప్పటికెళ్ళి ఇప్పటివరకు ఎన్ని పార్టీలు మారా ఏం చేసినా ఓన్లీ రేకుర్తి గ్రామ ప్రజల కొరకే పార్టీలు మారడం జరిగింది తప్పితే నా సొంత లాభం కొరకు నేను పార్టీలు మారలే. నాకు సొంత లాభం వద్దు, కానీ నా కార్యకర్తలకు వినోదన్న కమలాకరణ ఏమైనా చేయాలని కోరుకుంటున్నా. వినోదన్న గెలవడానికి కూడా ఛాన్స్ ఉన్నది, దాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకుని ఆయన కూడా బాగా తిరుగుతాను. కానీ కార్యకర్తలకు ఏమైనా చేస్తా అని కమలాకరణ వినోదన్న ప్రకటించని కార్యకర్తలు సంతోషపడతారు, ఇంకా ముందుకు వస్తారు, ఇంకా పనిచేస్తారని నా కాన్సెప్ట్.
ఒకవేళ కార్యకర్తలకు ఏం చేయకపోతే ఏం చేస్తారన్న?
అన్నట్టు
కార్యకర్తలకు ఏం చేయకపోతే మీరు ఏం చేస్తారు నెక్స్ట్?
ఇప్పుడు కమలాకరణ కరీంనగర్ నాలుగు సార్లు గెలిచింది. రాబోయే కాలంలో కార్యకర్తలు కమలాకరణకు పనిచేయరు. ఉపాధి కల్పినప్పుడు మంచి ఆలోచన పనులు ఏం చేస్తారంటే, నాలుగు సార్లు మేము గెలిపిస్తే మాకేం చేసిన కమలాకరణ కార్యకర్తలకు, కార్పొరేటర్ సర్పంచ్లకు ఎవడో బెదిరిస్తే వాళ్ళకేమో చేస్తున్నారు. కానీ మేము ఎన్నడూ బెదిరియలే, మేము పదవులు అడిగలే, మేము పైసలు అడగలే, హార్ట్ఫుల్ కార్యకర్తలు పనిచేస్తున్నాం, మాకేముంది అని వాళ్ళ మనసులో వచ్చినప్పుడు వినోదన్న గారు కమలాకరణ గారు ఇవ్వలేనా ఓడించగలుగుతారు. అంత శక్తి కార్యకర్తల దగ్గర ఉంది. కరీంనగర్ నియోజకవర్గ కార్యకర్తలు చాలా తెలివిపరులు, చాలా శక్తియుక్తులు గలవారు. అందుకే కమలాకరణ నాలుగు సార్లు గెలిచి టీఆర్ఎస్. కానీ వాళ్ళకు ఉపాధి కల్పినప్పుడు కూడా వినోదన్నకు కమలాకరణకు ఇబ్బంది అయితే నేను తెలియజేసుకుంటా, వేరే కాదు. అక్కడ
పార్టీ ఏమన్నా చేంజ్ అవుతారా? ఒకవేళ ఉపాధి కల్పించకపోతే మీరు అందరూ
ఇలా నా వెంబడి ఎంతో మంది వస్తారు. నేను బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఇప్పటికీ ఎంతో మంది అన్నకరన్న ఉన్నంత వరకు మీరు వంద కోట్లు ఇచ్చినా, నా బ్యాంకులో వేసినా, మీరు వంద కోట్లు ఖర్చు పెడతారన్నా, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానా అని నేను బీజేపీకి రాను కమలాకరన్న ఉన్నంత వరకు. ఎందుకంటే ఆయన ఒక రిలేషను, ఆయన ఒక అభివృద్ధి దాత, ప్రదాత, ప్రజలకు సేవ చేసే వ్యక్తి. కానీ ఒక్క కార్యకర్తకు మాత్రం ఉపాధి కల్పిస్తాని మూడు సారి గెలిచినప్పుడు అన్నాడు. ఈసారి నాలుగోసారి తోలు తీసి చెప్పులు కుట్టిస్తాడు, మాకు కావాల్సినది కాదు, ఏదన్నా ఉపాధి చేయండి అని కమలాకర్ వినోద్ అంటాను.
మీరు అడిగిరా అన్న మరి? అడిగిరా కమలాకర్ అన్న?
కార్యకర్తలు అడిగారు.
ఇప్పుడు ప్రెస్ మీట్ ద్వారా డైరెక్ట్ అడుగుతుంది కానీ
ప్రెస్ మీట్ డైరెక్ట్ పోయి మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు.
ప్రెస్ ద్వారా కాకుండా డైరెక్ట్.
కార్య మా కార్యకర్తలకు ఎన్నోసార్లు చెప్పినా, భయపడద్దని చెప్పిన, అడగండి అని చెప్పిన, అడగడానికి చెప్పడం కే అన్నా జూన్ జూలై ఎలక్షన్స్ అయితే టీఆర్ఎస్ గెలుస్తుంది, నవంబర్ డిసెంబర్ అయితే టీఆర్ఎస్ ఓడిపోతుంది పక్కా చెప్పిన.
మీరు కూడా అనాలి.
నాలుగు నెలల ముందు వినోదన్న అడుగుండి కాదు ప్రకాష్ అన్న మీకు ఏమన్నా చెప్పిండా లేదా? ఎవరు కూడా కేసీఆర్ చెప్పడానికి భయపడతారు అక్కడ.
ఈయన ఒక్కడే కొంచెం.
నేను అనేది ఏంటంటే కేసీఆర్ చెప్పడానికి అందరూ భయపడతారు కదా, కానీ వినోదన్న అన్న చెప్పగలుగుతారని నాకు తెలిసింది, ఆనంగా పైకి వెళ్ళి వచ్చింది, కరెక్ట్ అనిపించింది, బాగా తప్ప చెప్తా ముచ్చట్లేదు ఎవరన్నా కానీ. కానీ పదవుల కొరకు టీఆర్ఎస్ కేటీఆర్ ఎమ్మడి ఫోటో దిగుడు, కేసీఆర్ ఎమ్మడి ఫోటో దిగుడు, కమలాకర్ దిగుడు, వినోదాన్ని ముంగట్టుకోండి. మహిళల్ని ముందుంచండి, కార్యకర్తల్ని ముందుంచండి నేను ప్రతిసారి అంటుంటా. అంటే ఒరిజినల్ ఫ్యాక్ట్ చెప్తున్నా, ఇది నా టైప్, ఇది నాకు పదవులు వద్దు, పైసలు వద్దు. వాడు తలుచుకుంటే, దేవుడు తలుచుకుంటే వంద కోట్లు నాకు రెండు మూడు ఏళ్ళు వస్తాయి, మంచి మంచి పదవులు వస్తాయి, కాబట్టి ఎమ్మెల్యే అవుతా. దేవుడు తలుచు ప్రజలు దేవుడే ముఖ్యం. అందుకే పేద ప్రజలకే భయపడతా, ఇక దేవుడికే భయపడతా, కూడా భయపడతారు. అది మా కాన్సెప్ట్. పేద ప్రజలు ఖచ్చితంగా కమలాకరణ వినోదన్న ఏమన్నా చేయాలి. వీళ్ళు కమలాకరణ మాట ఇచ్చిన నేను అంటున్నా, మూడో సంవత్సరం పద్మనాయకులు వచ్చినప్పుడు ఇచ్చిన మాట ఏదో చేస్తాను, ఈ నాలుగోసారి గెలిచి చేయాలి. వినోదన్న మొన్న పెట్టిడు, కార్యకర్తలు నాకు ముఖ్యం, వాళ్ళతోనే గెలవబోతున్నా, పార్టీలో ఉన్న పదవులంతా వెళ్ళిపోతున్నాయి నిన్న పెట్టి వాట్సాప్ మీకు చూస్తారు. అంటే మనం మాట మాట్లాడగలం, ఒక మాట మాట్లాడితే జగన్ లెక్క చెప్పింది చేయాలి, చేయమనే చెప్పాలి. ఫ్యాక్ట్ చెప్తున్నా ఉదయం అంటే ఆ విధంగా అంటే ఆ విధంగా ఎప్పుడైనా నేను కరెక్ట్గా మాట్లాడతా, మంచిగానే మాట్లాడతా, చెడు అనేది ఉండదు. పైసలు పోయే వరకు ఎప్పుడు తొందర పెట్టా. ఎలక్షన్స్ వస్తే కూడా ఎవరిని పైసలు అడగా, ఎవరిని అడగా, నాయకులు ఉంటే పెట్టుకుంటూ పోతూనే ఉంటా. కార్యకర్తలు నేను ఇచ్చిన అయిపోయిన పాప వాళ్ళు అడ్జస్ట్ అవుతారు, వస్తారు పోతారు, వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకుని కార్యకర్తలు పాపం. కాబట్టి కార్యకర్తలు ఎప్పుడైనా టీఆర్ఎస్ పార్టీకి మంచిగా అనుకూలంగా ఇష్టంగా సంతోషంగా పనిచేస్తారు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఎంపీ ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా చేయాలి వినోదన్న కమలాకర్ అన్న, అంతేగాని నాకేమో ఇయ్యనట్లే నాకు మార్కెట్ కమిటీ వద్దు, గ్రంథాలయ వస్తా. ఇక మూడే ముఖ్యం ఇంకా చెప్తున్నా నేనేంటంటే ఎక్కడికి పోయినా ప్రజలు అరే మేము అమ్మ చేయి గుర్తు చేసి తప్పే వాళ్ళు అంటే ఏదో ఫ్యాక్ట్ వాళ్ళ మనస్ఫూర్తి అయిపోయి లోపలికి వెళ్ళొస్తుంది అది చెప్తున్నా. ఆయన రేవంత్ రెడ్డి బాగా కష్టపడి పండుకున్న కేసీఆర్ టీఆర్ఎస్ లే అది కాంగ్రెస్ లేపిండు, నీళ్లు తల్లి లేపిండు, తీసుకొచ్చిండు గ్రేటే. కానీ తెచ్చిన దాన్ని నిలుపుకోవాలంటే నేనే ఏదో పగ తీసుకుంటా రేవంత్ తీసుకుంటా అంటే కాదు కదా, ప్రజలకు ఏం కావాలో అది ఇచ్చుకుంటావు.
కదా అది.
మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఈ ప్రజల మీద ఎప్పుడైనా అప్పు కట్టుర్రి అని ఏదైనా బిల్లు కానీ ఏదైనా కాగితం కానీ ఏదైనా మెమో లెక్క మాకు పంపించిందా? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, రైతులు, కర్షకులు ఎంతో మంది ఉన్నారు కదా. మరి ఐదు లక్షల ఆరు కోట్ల అప్పు అయింది మాకు తెలంగాణ రాష్ట్రం మేము మెయింటైన్ చేస్తుంటే రాష్ట్రం సాధించాక, మరి దాన్ని మీరు కట్టురని మనిషికి పదివేలు ఇరవై వేలు లక్షలు మనకు అప్పు అయిందా? కాలే కదా అంటున్నా. మరి ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు అప్పు చేస్తే ఏమైతుంది? మెయింటైన్ చేసుకుని కావాలి కదా, సాధించడే గొప్ప కాదు. సాధించిన దాన్ని తెలంగాణ బంగారు తెలంగాణ దిశ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ సేవ చేసి పథకాలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా సహాయ సహకారాలు అందించే విధంగా ముందుకు పోవాలి కదా అంటున్నా. రెవెన్యూ తీసుకోవాలంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ రెవెన్యూ తీసుకోవాలంటే వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ అంటున్నా. మేము ఎన్నో కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కమలాకర్ కానీ మేము మా రెవెన్యూ తీసుకోలే. దానికి ఉదాహరణ నందెల్లి ప్రకాష్ రెండు సార్లు సర్పంచ్ చేస్తే పదమూడేళ్ళు పోలీసు ఉద్యోగం చేసిన, నాకు మొత్తం చట్టం తెలుసు. పదమూడు సంవత్సరాలు డెబ్బై తొమ్మిది నుండి తొంభై ఒకటి దాకా పోలీసు నౌకరు చేసి తొంభై ఒకటి రాజీనామా చేసిన. రెండు సార్లు రేకుర్తి సర్పంచ్, మాది కరీంనగర్ మంకమ్మ తోట. రేకుర్తి గ్రామ ప్రజలు రాజకీయ భిక్ష ఇచ్చిన్నారు, ఎప్పుడు మర్చిపోరు రేకుర్తి. ఇదే రేకుర్తిలా ఎంతో మంది నా మీద కాంప్లైంట్ ఇచ్చినా, ఎంతో మంది అపాయింట్ తిరిగినా, ఎంతో మంది శత్రువులు లెక్క ఉన్నా ఒక్క రోజు వాళ్ళ మీద ప్రెస్ పెట్టలే, ఒక్క రోజు పోలీసులు కేసు పెట్టలే. నేను తలుచుకుంటే ఎంత కేసు పెట్టచ్చు? ఆర్థికంగా మాకున్న దానికి, పవర్ ఉన్న దానికి, కమలాకర్ ఉన్న దానికి, కేసీఆర్ దానికి మేము కేసు పెట్టాము. ఒక్క బీజేపీ ఒక్క కాంగ్రెస్ అయినా కూడా కేసు పెట్టలే. అవసరమైతే బీజేపీ కాంగ్రెస్ వాళ్ళకి పనిచేసినాం, అన్ని కులాలు అన్ని పార్టీలు పనిచేయాలని ఆ విధంగా నందెల్లి ప్రకాష్ పోయిండు నేను చెప్తున్నా. పదవి అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అందించండి. సాగునీరు, తాగునీరు, పెన్షన్లు, బంధువులు, కిట్లు, ఇవన్నీ ప్రజలకు ఏమేమి కావాలో అవి అందించండి. ఇవాళ కరెంటు పోతుంటే ఒక్కొక్కరు మొత్తుకుంటారు, మేము పోతుంటే బయట తిరుగుతున్నాయని. రియల్ ఫ్యాక్ట్ ఆ ఉంటే మంచిగా కరెంటు పోలేదు. అట్లా అంటే మెయింటెనెన్స్ అంటే అది మెయింటెనెన్స్ ఉండాలి కదా. ఎవరెవరో పోతున్నారు ఎమ్మెల్యే ఎంపీ, ఏమైతుంది మాకు బాగా కేసు పడి? అప్పుడు ఎవరుండే? ఇద్దరే కదా, ఇద్దరు ఎంపీతోనే కదా. కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మెడల్ వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన వాడు కేసీఆర్. గీ ఇద్దరు ముగ్గురు పది మంది ఈ గుప్పెడంత మంది పోతే కేసీఆర్ భయపడతారు అంటున్నా. ఈ పోయేటోళ్ళకి అర్థమైంది కేసీఆర్ భయం, భయం అనేది కేసీఆర్ తెలియదు. కేసీఆర్ చూస్తే భయపడుతుంది, భయపడుతుంది, భయం భయమే భయపడుతుంది. ప్రాణం పోయేటోడే నాకేది ప్రాణం పోయినాయి అంటాడు. అంటే ప్రాణం భయపడుతుంది ధర్మరాజు ఏదైతే మన కేసీఆర్ చూసి వేరేటోళ్ళు భయపడాలి, కేసీఆర్ ఎన్నడూ భయపడాడు. ఇలా బస్ యాత్ర చేస్తుంటే ఏం జనం అండి ఇలా బస్ యాత్ర అంటే చెప్తున్న ఫ్యాక్ట్ ఇది. అంటే మనం ఎప్పుడు ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి. నేను అనేది ఇప్పుడు జై శ్రీరామ్ అని ఒక్కసారి అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై తెలంగాణ అంటారా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ అని?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి ఇది జై తెలంగాణ అందరిది కాదా అది మరి అంటే చెప్తున్నారు చిన్నగా. వినోద్ అన్న అంటాడు, కమలాకర్ అన్న అంటాడు, మీరు రాసినంటే ఫ్యాక్టరీ పెట్టాలి వంద కోట్లది. ఈ మొత్తం కరీంనగర్ నియోజకవర్గంలో ఉన్న బీదలందరికీ కూడా వాళ్ళు కలిపియాలి. వీళ్ళని వాడుకుంటారు మీటింగ్లకు, దానికి దీనికి పాపం అన్ని ఇడిచిపెట్టుకుని వస్తున్నారు ఒక్కొక్కరు. ప్రతిరోజు ఏదో ఒకటి మీటింగ్, ఏదో ఒకటి టీఆర్ఎస్ కార్యకర్తలు.